ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజ్ కోడెలు ఉన్నాయి. ఇక్కడ మైల కోడే ఉంది, అవతల తెల్ల కోడే ఉంది. అబ్బో, మొత్తం కోడెలే ఉన్నాయి. ఆడుకోవద్దు.
దా వెంకటేశ్ అన్న, నా మాట ఇందిరా. నేను చెప్పేది నువ్వు ఏంట్రా నాయనా, నీ ఒకసారి నీకు నీ ఆస్తి తెచ్చి నేను పెట్టుకోండి. నేను చెప్తా అన్నప్పుడు రా, ఒకసారి ఇన్ను దగ్గర దగ్గర నేను చెప్తా. కట్టి చూసుకున్నాకనే పైసలు ఇద్దరు అని చెప్తాను. పడరా పట్టుకపోరా, జంపు పడిపోతున్నా వాటిని కిందికి వేయరా. ఏయ్, పాత్ర పెడతారు పరువు పక్క చేసుకోండి.
ఆడుకోవద్దులే.
దూరం ఉండి మళ్ళీ చిన్న మన ఆవు పుట్టినది కాదు చూడు. నేనేం దుబ్బనీకి రాదులేరా, అది ఇంకా దుబ్బలేదు.
ఎంత చెప్తున్నావు గౌడు ఇది?
2.50 చెప్పినానా?
2,50,000. ఏని కడలేసిందా?
600 ఉంది.
ఆరు పళ్ళ కోడేనంట. 2,50,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడగలే, మా అన్న వెంకటేశ్ అన్నకే చెప్తున్నా. ఏ ఊక ఊక చూతురా.
చూస్తుండారా? చూసేటోళ్ళు అయితే వీళ్ళంతా చూస్తున్నారు. మళ్ళా 2,50,000 చెప్పిండ్రట. ఎటు సైడ్ పోతుంది పని?
రెండు వంకలు అవుతుందన్నా.
రెండు వంకలు పోతుందట. చెలిమిల్ల విజయ్ గౌడ్ది ఇది. మొత్తం 4 పెద్ద కోడలు తెచ్చిండు. ఏమన్నా ఆడిందా పందాలు ఇట్లా?
పందాలు కాదు, గడియందే.
గడందే సేద్యం పనే చేసింది. నెంబర్ చెప్పు ఒకసారి.
99
996354 8553.
855.
ఫండ్స్ ఎవరికన్నా అవసరం ఉంటే 4 కోడలు ఉన్నాయి. మిగతా కోడలు కూడా చూద్దాం మరి ఎంత రేట్లు చెప్తారో.
కానీ ఇప్పుడే వద్దా అంటున్నాడు వాళ్ళు.
వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.